ప్రక్షాళనను అడ్డుకునేందుకు ప్రతిపక్షాలు కుట్ర చేస్తున్నాయని భువనగిరి పూర్వం సాగు తాగునీటి అవసరాలకు ఉపయోగపడిన మూసీ నది మానవ తప్పిదాల వల్ల కాలుష్యం కూరల్లో చిక్కుకుపోయి దుర్గంధం వెదజల్లుతోందన్నారు మూసీ నది ప్రక్షాళన గురించి చర్చించేందుకు ఈ నెల ఐదవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు నాగోల్ శుభం గార్డెన్ లో నిర్వహించే రైతు సమావేశానికి ఉమ్మడి నల్గొండ జిల్లా రైతులతో పాటు మూసి పరివాహక ప్రాంతంలోని రైతులంతా హాజరు కావాలని పిలుపునిచ్చారు ఈ సమావేశంలో మూసీపై చర్చించి ప్రతిపక్షాల కుట్రలను తిప్పికొడదామన్నారు గోదావరి జలాలను మూసీలో ప్రవహింపజేయాలని ప్రభుత్వం భావిస్తుందని చెప్పారు గతంలో ఫ్లోరైడ్ సమస్యను అధిగమించిన మనమంతా ఇప్పుడు మూసీ నది ప్రక్షాళన విషయంలో నడుం బిగించాలని మూసీ ప్రక్షాళనకు అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు గత ప్రభుత్వాలు మూసీ నదిని మీ అందరి సహాయ సహకారాలు అవసరం ఉంది ప్రభుత్వానికి మీరందరూ నడు బిగించి రేపు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి మన సమావేశానికి మీరు హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాను నాలుగింటికి శుభం గార్డెన్స్ నాగోల్లో ఈ కార్యక్రమం జరగనుంది ముఖ్యంగా మనమందరము ఈ యొక్క మూసీ నది అనేది మనకు ఒక జీవనది మన తరతరాలు దాని కింద వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉంది ఈరోజు మానవ తప్పిదాల వల్ల కాలుష్యానికి గురై మన పిల్లల ఆరోగ్యం మన పంటలు మనం పండించిన పంటల్ని కూడా కొనే పరిస్థితి లేదు ఈరోజు ప్రభుత్వం అన్ని కాలువలు కూడా తీసి ఈ యొక్క మూసీ నదిని ప్రక్షాళన చేస్తూ గోదావరి జిల్లాలను కూడా ఈ మూసీ నదిలకు తీసుకొచ్చి హైదరాబాద్ లో ఉన్నటువంటి మురికి నీరుని మూసీ నదిలో కలవకముందే ఎస్టీలు పెట్టి క్లీన్ చేసి ఈ మూసీ నది ప్రక్షాళన చేయాలన్న ఒక ఆలోచనను ఈ రోజు ప్రతిపక్ష పార్టీలు విపరీతమైనటువంటి చెడు ప్రచారం చేస్తూ దీన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి గతంలో మనము క్లోరైడ్ సమస్యల్ని అధిగమించిన వాళ్ళం ఈ రోజు ప్రజా తప్పిదాల వల్ల జరుగుతున్నటువంటి ఈ మూసీ నది ఏదైతే కాలుష్యానికి గురైతుందో దీన్ని కాపాడుకోవడం చాలా సులువైన పని కాకపోతే మనమందరము కూడా స్వచ్ఛందంగా రేపు జరిగే కార్యక్రమానికి వచ్చి మన ప్రభుత్వానికి మద్దతు పలుకుతూ ఈ మూసీ నది ప్రక్షాళన చేసే విధంగా చూడాలని మీ అందరినీ కోరుకుంటున్నాను